ఈ జాత ప్రారంభించడానికి ప్రధాన కారణం ప్రభుత్వం. ప్రభుత్వం రాకముందు ఉపాధ్యాయులకు మంచి జీతాలు ఇస్తాం, డిఏలు సకాలంలో ఇస్తాం, పన్నెండో పిఆర్సీ మేము ఇస్తాం. ఈ ప్రభుత్వం ఇప్పుడు ప్రస్తుతం జగన్ ప్రభుత్వం అవన్నీ చేయదు, మీరు వాటిలో వారి మాటలు నమ్మొద్దని ఈయన గారు ఎలక్షన్ టైంలో చెప్పి ఈ ప్రభుత్వం ఏర్పాటులో మా ఉపాధ్యాయులు కీలకంగా వ్యవహరించారు. అయితే ప్రభుత్వం అయితే ఏర్పాటైంది, కానీ ఆ తర్వాత ఉపాధ్యాయులకు ఇచ్చిన హామీలు ఏ మాత్రం నెరవ నెరవేర్చకుండా వాళ్ళు ఏదో పథకాలు అంటే భవిష్యత్తులో ఓటర్లుగా తయారయ్యే వాళ్ళను వాళ్ళకి ఇప్పటి నుంచే డబ్బులు ఇస్తూ సంక్షేమ పథకాల పేరుతో మా డబ్బులను ఉపయోగించడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే మాకున్న బకాయిలను ఏ మాత్రం కనీసం ఇవ్వకుండా పథకాలకు మాత్రం వేలాది కోట్లు ఇవ్వడాన్ని మేమైతే వ్యతిరేకించాం. కానీ పథకాలు ఇవ్వచ్చు, పేదలకు ఇస్తే మాకేం బాధ భారం కాదు, మాకేం అభ్యంతరం లేదు. అదే సమయంలో మేము కూడా మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన ఉపాధ్యాయులము, మాకు కూడా చాలా బాధ్యతలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి. మా బాధ్యతలను మా బాధలను అధిగమించాలంటే మాకు ఇవ్వాల్సిన వాటిని ఖచ్చితంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, అదే కాదు రాజ్యాంగబద్ధంగా న్యాయబద్ధంగా మాకు ఇవ్వాల్సిన పన్నెండవ పిఆర్సీ ఇప్పటికే రెండేళ్లు గడిచిపోయింది. ఐదేళ్లకు ఒకసారి ఇవ్వాల్సిన పిఆర్సీలో రెండేళ్లు కోత వేస్తే ఆ రెండేళ్లు కూడా మా ఉద్యోగ ఉపాధ్యాయులు నష్టపోతున్నారు. దాంతోపాటు సకాలంలో డిఎల్ ఇవ్వకపోవడాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. పెండింగ్ ఉన్న డిఎల్ను ఖచ్చితంగా వెంటనే ప్రకటించాలి. అలాగే పన్నెండవ పిఆర్సీని నియమించి ఐఆర్ను ప్రకటించాలని డిమాండ్ చేస్తూ, ఒకవేళ ఇవి ఈ డిమాండ్లు న్యాయమైన డిమాండ్లకు ప్రభుత్వం స్పందించకుంటే ఖచ్చితంగా మా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. మరింత ఉద్యోగ ఉపాధ్యాయులను కలుపుకొని భారీ ఎత్తున ఈ ఉద్యమాన్ని నిర్మిస్తామని చెప్పి, పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.